పుట్టుకతో అవిటితనం తర్వాత తల్లి మరణం, ఎంతో స్నేహంగా ఉండే తన తండ్రి మరణాన్ని ఆమె తట్టుకోలేకపోయింది. ఎంతో నిరాశతో తన బ్రతుకు మీద ఆశను కూడా కోల్పోయింది. నేను ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? ఎంతకాలం ఈ అవిటితనమని తన పడక మీద ఏడుస్తూ ప్రార్థిస్తూ ఖురాన్ చదువుతూ ఉండేది. ఒకరోజు దేవునితో వివాదంకు దిగి, నన్ను ఎందుకు బ్రతికిస్తున్నాం, నాకు మరణం ఇవ్వు అని అడుగుతుండగా మెల్లని స్వరంతో నేను నిన్ను చావనివ్వను అని అంటే, నేను బ్రతికి ఎందుకు అవిటి దానను అనగా, గ్రుడ్డివారికి కన్నులిచ్చింది ఎవరు? వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచింది ఎవరు? కుష్ఠరోగులను బాగుపరిచినది ఎవరు? చనిపోయిన వారిని లేపింది ఎవరు? నేను యేసును, మరియ పుత్రుడను, నా గురించి ఖురాన్లో చదవవచ్చు అని చెప్పగా ఆమె ఎంతో సంతోషంతో నిండిపోయింది. అప్పటి వరకు ఆమె అరబిక్లో ఉన్న ఖురాన్ని చదివేది. వెంటనే ఉర్దూ భాషలో ఉన్న ఖురాన్ను తెప్పించుకొని యేసుక్రీస్తు గురించి అనేక విషయాలు తెలుసుకుంది. ఆయన మరియా పుత్రుడని, పుట్టినది మొదలుకొని నీతిమంతునిగా జీవించాడని, ఆయన చాలా అద్భుత కార్యాలు భూమిపైన చేసి మన కోసం చనిపోయారు అని, తిరిగి మన కొరకు రాబడియుండుట ఆమె చదివింది. వీటన్నిటినీ విశ్వసించి యేసుకు ప్రార్థన చేయడం మొదలుపెట్టింది.